Telangana tenth ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలను cmrevanth reddy విడుదల చేశారు. లైవ్ చూద్దాం.
సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ యోగితా రాణా గారు, విద్యాశాఖ director senior I A S officer E V Narasimha Reddy గారు వేదికపై ఉన్నారు. అదిగో పదవ తరగతి పరీక్షా ఫలితాలు. మీ చప్పట్లు తెలంగాణ మొత్తంలో ఉండే పిల్లలకి, మన చెల్లెలకి, తమ్ముళ్ళకి, వాళ్ళ అమ్మలకి, నాన్నలకి, కుటుంబాలన్నిటికీ వినపడాలి. ఔర్ సార్ జోర్ సే ప్యార్ సే. విద్యాశాఖలోని ప్రతి ఒక్కరూ, ఉపాధ్యాయులు, పాఠశాల యాజమాన్యాలు, అలాగే మీడియా, తల్లిదండ్రులు, సమాజంలోని అన్ని వర్గాలు, పోలీసు విభాగం, కలెక్టర్లు ఇతోధికంగా సహకారం చేయటం వల్ల ఎంతో ప్రశాంతంగా ఎలా ఇందాకే డైరెక్టర్ గారు చెప్పారు, మీడియా మిత్రుల కోసం ఆ రిపోర్ట్స్ అన్ని సిద్ధంగా ఉన్నాయండి. Narasimha Reddy sir.
Sir, thank you very much sir.
అనుభవం అంటమే ఈరోజు పార్లమెంటు. మన పార్లమెంట్లో కూడా ఈరోజు బసవేశ్వర జయంతి జరుగుతూ ఉంది. పార్లమెంట్ కూడా బసవేశ్వర స్టాచ్యూ ఇండియా కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొన్న మా రాహుల్ గాంధీ గారు కూడా పార్లమెంట్లో మాట్లాడుతూ ఫస్ట్ బసవతత్వం, బసవಣ್ణ అని మాట్లాడి ఆయన కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అంటే బసవಣ್ణ అంటే ఏంది? Social equality. మా రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఏమంటున్నారు? నిమ్న జాతులు ఇప్పుడు మా మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మొన్ననే అసెంబ్లీలో పాస్ చేసుకోవడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం మరి ఈరోజు మనం మన తెలంగాణ రాష్ట్రం. దాంతోపాటు అన్ని వర్గాలకు వారి జనాభా ప్రతిపాదిక వాళ్ళ హక్కు రావాలి, న్యాయం జరగాలి అన్నది ఆనాడు బసవేశ్వర సిద్ధాంతం. ఈనాడు కూడా మా రాష్ట్రంలో, మా దేశంలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కూడా.